పెద్దపల్లి పట్టణంలోని శ్రీ సత్యసాయి బాబా మందిరంలో ఈశ్వరమ్మ డే వారోత్సవాల సందర్భంగా సమ్మర్ క్యాంపు నిర్వహించినట్టు బాల వికాస కోఆర్డినేటర్ జ్యోతి తెలిపారు. శ్రీ సత్యసాయి సేవా సమితిల ఆధ్వర్యంలో అంతర్జాతీయంగా ఈశ్వరమ్మ డే వేడుకలు జరుగుతాయని తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని శ్రీ సత్యసాయి బాబా మందిరంలో ఈశ్వరమ్మ డే వారోత్సవాలలో భాగంగా మంగళవారం మాతృపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బాల వికాస కోఆర్డినేటర్ జ్యోతి మాట్లాడుతూ ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి శ్రీ సత్యసాయి సేవా మందిరంలో వారం రోజుల పాటు సమ్మర్ క్యాంపు నిర్వహించి పిల్లలకు ఆటలు, పాటలు, భగవద్గీత శ్లోకాలు, రామాయణం కథలు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ నేర్పించడం జరిగిందని, ఆరవ రోజు మాతృమూర్తులకు పాదపూజ నిర్వహించినట్టు తెలిపారు. మాతృదేవోభవ పితృదేవోభవ అనే నానుడిని అనుసరించి మొక్కై వంగనిదే మ్రానై వంగున చిన్నపిల్లలకు తల్లిదండ్రుల పట్ల గౌరవం, ప్రేమ, ఆప్యాయత నేర్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు విలసిల్లాలని కోరుకున్నారు.
శ్రీ సత్యసాయి సేవా సంస్థలు తెలంగాణలో రాష్ట్రపరంగా అలాగే అంతర్జాతీయ పరంగా కూడా స్వామివారి అమ్మగారైనటువంటి ఈశ్వరమ్మ గారి వర్ధంతి వేడుకల సందర్భంగా ఈరోజు బాల వికాస్ పిల్లల అందరి చేత మాతృపూజా కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ వారం రోజులు ఇక్కడ చక్కగా సమ్మర్ క్యాంప్ నిర్వహించుకున్నాము. వాళ్ళకి ఆటలు, పాటలు, భగవద్గీత శ్లోకాలు, రామాయణం కథలు, అలాగే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇవన్నీ నేర్పించి ఈ ఆరు రోజుల తర్వాత ఈ ఆరో రోజున ఇక్కడ పిల్లల పిల్లలందరి తల్లి మాతృమూర్తులందరినీ పిలిచి వారికి పాద పూజ చేయిస్తూ మన భారతీయ సంస్కృతిలో మాతృదేవోభవ పితృదేవోభవ అనేది చిన్నప్పటి నుంచే మొక్కై వంగంది మానై వంగదు కాబట్టి చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులను గౌరవించటం, తల్లిదండ్రుల పట్ల ప్రేమాప్యాయతతో ఉండటం అనేది నేర్పించటం కోసం శ్రీ సత్యసాయి బాబా వారు స్వయంగా వారు వారి తల్లికి ఎలాగైతే తల్లి కోరినటువంటిగా చిన్నపిల్లలకి పాఠశాలలు అయితే ఏంటి, కుగ్రామైన పుట్టపర్తి గ్రామానికి ఇంటర్నేషనల్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టించడం ఏమిటి, నీటి సదుపాయ సౌకర్యం కల్పించడం, ఇవన్నీ చేశారు, వారు చూపించారు. అలాగే మనం కూడా మన భారతీయ సంస్కృతి ఆచారాలను పాటించాలని, తల్లిదండ్రులను గౌరవించాలని, తల్లిదండ్రులకి మనము వారి చివరి దశలో మనం సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని మనం చేయటం మన ధర్మం, మన బాధ్యతగా పిల్లలకు తెలియజేయటం కోసమే ఇక్కడ ఒక చక్కటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఇది ఒక పెద్దపల్లినే కాదండి, అంతర్జాతీయ సత్యసాయి సంస్థలన్నింటిలో కూడా ఇక్కడ నిర్వహిస్తాము. అందుకే ఈ మాతృమూర్తులందరూ కూడా వాళ్ళందరి పిల్లలతో వచ్చారు కాబట్టి వారందరికీ కూడా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇలాగే మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు విలసిల్లాలని మనస్ఫూర్తిగా కోరు.